నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
మిత్రులారా, రాష్ట్రంలో గత సంవత్సరం జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్మిక వర్గానికి హామీనిచ్చింది. ఇప్పటికే కార్మికులు వేతనాలను సవరించక, అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కనీస వేతనాలను సవరించి జీవోలను విడుదల చేయలేదు. కార్మికుల యొక్క వేతనాలను గ్యారంటీ చేయడానికి వెంటనే కనీస వేతనాలను సవరించి జీవోలను విడుదల చేస్తానని చెప్పి చెప్పింది. ఇది జీవో ఎప్పటి నుంచి? మొత్తం రాష్ట్రంలో డెబ్బై మూడు రంగాలకు చెందినటువంటి కనీస వేతనాల షెడ్యూల్లో డెబ్బై మూడు రంగాలు ఉన్నాయి. ఈ రంగాలకు చెందినటువంటి జీవోలు ఐదు మాత్రమే డ్రాఫ్ట్స్ వచ్చాయి. మిగతా అరవై ఎనిమిది ఆ ముసాయిదా డ్రాఫ్ట్ జీవోలు కూడా రాలేదు. డ్రాఫ్ట్స్ వచ్చినటువంటి ఐదు జీవోలను, ఐదు రంగాలకు చెందినటువంటి జీవోలను వెంటనే సవరించి జీ ఫైనల్ జీవో విడుదల చేయాలని, మిగతా అరవై ఎనిమిది రంగాలకు చెందినటువంటి కనీస వేతనాలను సవరించి జీవోలు విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ ప్రభు కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికారం కంటే ముందే మేమంతా కూడా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అన్ని పార్టీలను కూడా డిమాండ్ చేసింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసింది ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్య హక్కులను కాపాడడానికి, స్వేచ్ఛను కాపాడడానికి ఏడో గ్యారంటీ ఇవ్వాలని చెప్పి చెప్పింది. ఇవాళ కార్మికులు, యువకులు, మహిళలు, ప్రజలు అందరూ తమ సమస్యల మీద ఆందోళన చేస్తుంటే ధర్నాలు చేయడానికి కూడా అడ్డుకుంటున్నటువంటి స్థితి ఉంది. అదేవిధంగా గతంలో ధర్నా చౌక్గా ఉన్నటువంటి ఈ ఇందిరా పార్క్ దగ్గర ఊరేగింపులకు అనుమతినిచ్చింది, ధర్నాలకు అనుమతి ఇచ్చింది. ఇవాళ కేవలం ధర్నాలకు మాత్రమే అనుమతిస్తాం, ఊరేగింపులకు అనుమతి ఇవ్వడం లేదు అనేటటువంటిది ఏదైతే ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి పోలీసులు అంటున్నారో, ఇది ప్రభుత్వ వైఖరి వల్లనే అట్లాంటి ఏడో గ్యారెంటీని అనుమతించకుండా వ్యవహరిస్తున్నటువంటి స్థితి కొనసాగుతుంది. గత ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి ఏమి తేడా లేకుండా పోతుంది. ఇది సరైనది కాదు. గతంలో జరిగినటువంటి పొరపాట్లను సరిచేస్తూ భవిష్యత్తులో అందరినీ కలుపుకోయే పద్ధతిలో ప్రజా పాలన చేస్తామన్నారు. ఇది ప్రజా పాలన కాదు, ప్రజా పీడనగా మారుతున్నటువంటి దుస్థితి కనిపిస్తుంది. ఈ వైఖరిని రాష్ట్ర ప్రభుత్వం మానుకొని కార్మిక వర్గానికి జీవోలను విడుదల చేయాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ ఇవాళ దేశంలో ఇరవై ఆరు వేల నెలసరి వేతనం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. ప్రజాపాలనలో మీ ప్రభుత్వమైనా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైనా ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా సవరిస్తూ జీవోను విడుదల చేయాలని, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద ఉన్న కార్మికులను రెగ్యులేట్ చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం అదే హామీ ఇచ్చి తప్పుకుంది. మీరు కూడా తప్పుకోవడం ఇది చాలా అన్యాయమైనటువంటిది. ఇప్పటికైనా ప్రజలంతా పోరాటాలకు సిద్ధం కాకముందే ఈ విషయాన్ని గమనించి వెంటనే చర్యకు పూనుకుంటుందని చెప్పి కాంగ్రెస్ పార్టీని టీయూసీఐగా రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది. నా పేరు వనమాల కృష్ణ, నేను TUCI రాష్ట్ర అధ్యక్షుడు.